గారు ఆయన
హలో హలో
పాస్టర్ గారు.
అమ్మా వందనాలమ్మా. ఎవరమ్మా మీరు, ఏం పేరు?
మహాలక్ష్మి, తిరుపతి నుంచి. కాకపోతే 4-5 రోజులుగా ఆ రెడ్డి ఊరికే యూట్యూబ్లో చక్కర్లు కొట్టేస్తా ఉంటే దేవుణ్ణి అడిగేదాన్ని, ప్రభువా ఈయన నోరును మూపించవా అనేసి.
మా
అట్లా మీ ద్వారా మూపించాడనేసి రాత్రి సంతోషం అయిపోయి మా సమాధానానికి వస్తానని పెట్టాడు కదా, అందుకోసము మీకు సంతోషంతో మీకు అప్పుడే చేశాను.
మా
మీ ద్వారా అది సర్దు మణిగిందనేసి సంతోషం అయిపోయింది. నిన్న ఏమి 4-5 రోజులుగా తలనొప్పి వచ్చేసింది అయిపో మాట్లాడి. నేను ఫస్ట్ అయితే అప్పుడప్పుడు అతని వాక్యము ఎప్పుడైనా వింటా ఉండేదాన్ని. ఒకసారి ఆ గ్రూప్లో ఉండి ఇతను ఈ గ్రూప్లో ఎందుకున్నాడు, ఈ సైతాన్ గ్రూప్లో అనుకున్నాను. మళ్ళీ ఇంకా పెద్దగా చూసేదాన్ని కాదు. అందువల్ల మళ్ళీ ఇంకా ఇవన్నీ ఇప్పుడు ఆ పిల్లోడు కూడా కొంచెము తగ్గిపోతే బాగుంటుంది. ఎందుకంటే చేయని అది మంచిదే.
ఏ పిల్లోడమ్మా?
అమ్మతేజ చేయొద్దని ఆ మాదిరిగా కొంచెం ఎగస్ట్రాల్ మాదిరి తగ్గింపు స్వభావము ఉండాలి.
అవునవును.
ఇంకా మీరు నన్ను తప్పుగా కాదు, ఆయన నా బిడ్డ లాంటి వాడు. నేను మొన్న పోయిన నెలలో కూడా నేను నా కష్టాల వల్ల అడిగిపోయినాను. అంటే అప్పటికి ముగింపు ప్రార్థన అప్పటికి ఆ టైంకి వెళ్ళాను. నేను కూడా ఆశతోనే వెళ్ళినానులే. కాకుండా పోతే ఆ అబ్బాయి ఇంకా తగ్గింపు స్వభావం మీకే తెలుసు ఆ అబ్బాయి మాట్లాడే తీరు బట్టి. కాబట్టి మీరు గన మాట్లాడితే ఫోన్లో ద్వారా నాయన ఇట్లా మామూలుగా చేయగాని నేను చచ్చిపోయిన వాళ్ళని బతికిచ్చేస్తాను అంటే నిన్న కూడా ఆయన ఎవరో ఒక అతను పాస్టర్ గారు పెట్టినారు, ఈ మాదిరిగా నువ్వు ఒరే ఇరే అని మాట్లాడకూడదు, ఆయన ఏం తప్పుగా ఏం మాట్లాడలేదులే ఆ పాస్టర్ గారు, అదే నువ్వు మాట్లాడే పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది అని. పోనీలే ఈయన ద్వారా కూడా తెలుసుకుంటాడేమో అని కూడా అనుకున్నా. అట్లా మాదిరిగా ఈ రెడ్డి మాత్రం ఇంకొక రెడ్డి కూడా ఒకడు తయారైనాడు. వాళ్ళ కూతురు వీడియోలో మా నాన్న తల్లిదండ్రులను పొగుడుకునేది పెద్ద గొప్ప ఏం కాదు, కానీ వాళ్ళ కూతురు పొగడుతా ఉంది ఆ ముసలాయన్ని కూడా. అట్లా ఈ రెండు రెడ్లు గారు అది యూట్యూబ్లో చక్కర్లు కొట్టేస్తున్నారు ప్రపంచం అంతా. దాంట్లో ఈ దేవుని గురించి ఈయన చెప్పేది తలనొప్పి వచ్చేస్తుంది ఈయనకి, దేవుడితో పందెము బెట్లు కాస్తా ఉన్నాడు ఏంది, మీరు బాగా చెప్పినారు బుద్ధి అనేసి సంతోషం అయిపోయింది మీ ద్వారా.
దేవుని
అందుకోసం సంతోషంతో మాట్లాడాలనిపించింది. మీరు అందుకు చేసిన, లేకుంటే మామూలుగా అయితే ప్రేయర్లో ఉంటారు, ఇంట్లో ఉంటే ఏ పాస్టర్ గారు కూడా. మళ్ళీ ఇంకా మళ్ళీ మీరు 2 గంటల తర్వాత అప్పుడు నేను నిద్రపోయేస్తున్నాను, మళ్ళీ మీరు చేస్తున్నారు.
అది మిస్డ్ వచ్చిందమ్మా, అందుకని చేశాను.
అవును సార్, అవును సార్, అవును సార్.
నా మిస్డ్ కాల్లో ఉండే లేకే చేశాను. సరేనమ్మా, చాలా చాలా వందనాలమ్మా.
అవును సార్.
దేవుడు నిన్ను దీవించును గాక.
అవును సరే సార్.
అమ్మా ఉంటానా.
వందనాలు పాస్టర్ గారు.